ఇలాంటి పనులు కూడా చేసి కూడా పిల్లలు చెప్పిండేమో మరి ఆయన టీచరు కాబట్టి ఎనభై రెండు నిజానికి ఈ అబ్బాయి ఎనభై రెండు ఏళ్ల కంటే ఆయన శక్తి ఉడిగే ఉంటది ఈ అబ్బాయి నెడితే కూడా గిదా పడే అవకాశం ఉంటది ఈ అబ్బాయి నెట్టలేకపోయిండు ఆయన కట్టేసి కొట్టగలిగిండు ఎందుకంటే ఆయన పెద్దదారి అనుకున్నాడు మనవాదం ఆయన లోపడో ఉంది కాబట్టి మేము చెబితే వినాల్సిందే నేను పట్టుకుంటే నాకు శక్తి లేకపోయినా వాళ్ళు ఉండాల్సిందే అక్కడ అనే భావన ఆయన లోపల ఉంది కాబట్టి ఇంకోటి కూడా ఉంది మేము చిన్నోళ్ళం మేము పారిపోతే ఇంకెంత అగత్యం జరుగుతుందో అని చెప్పేసి భావనతో కూడా అక్కడ ఉండొచ్చు భవిష్యత్న ఇది ఇది అంత ఎక్కడి నుంచి వస్తుంది అంటే అనువాదం ఉంది కాబట్టి వస్తుంది మరి చాలా మంది నేను అడుగుతా ఉన్నా చాలా మంది అంటుంటారు ఇప్పటికీ హైదరాబాద్ లో కూర్చొని లేకపోతే ఆఫీస్ లో కూర్చొని మాట్లాడుతుంటారు ఏంటంటే ఎక్కడుంది కులం అని చెప్పేసి ఈ రోజు దేశ ఈ రాష్ట్రంలో ఉన్న అందరికి ఒకటే అడుగుతా ఉన్నా ఇప్పుడు షాబాద్ మండలంలో కేసార గ్రామ బాలుడికి జరిగింది కదా ఈ ఘటన దీనిపై మీరు అందరూ అంటారు మీరు ఏం మాట్లాడతారు దళితులు కాబట్టి కాబట్టి దళితుడు కాబట్టి కాబట్టి తలతో కట్టండి కదా ఒకటి అబ్బాయి చేస్తే కట్టగలిగేవాడా లేకపోతే కమ్మోలు చేస్తే కట్టగలవాడా ఇంకో చేస్తే కట్టగలిగేవాడా సాధ్యమే కాకపో తెల్లాడే ఆయన మీకు దాడి జరుగు ఆయన ఓనేమో అదే వేరే దాడి చేస్తే అట్లా రట్టేస్తే కాబట్టి ఈ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత రెడ్డిలో ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు పైన వాళ్ళు కూడా అదే చెప్పిన ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా ఇప్పుడు నువ్వు రెడ్డి లెక్క రెడ్డి రెడ్డి కావాలి నువ్వు రెడ్డి తరపున ఉంటావా దరింత బీసీలో తరఫున ఉంటావా చేసుకోవాల్సిన అవసరం ఉంది అందులో బట్టి కూడా అడుగుతా ఉన్నా నేను నువ్వు నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వు ఎవరికి నాయ నాయకత్వం వహిస్తున్నావు నువ్వు కింది వర్గాలకి నాయకత్వం వహిస్తావా తేల్చుకో ఇట్లాంటి ఘటనలు జరిగితే నీకు చిత్తశుద్ధి ఉంటే ఒక ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే బట్టికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే చర్య తీసుకోవాలి మళ్ళీ ఇట్లాంటి ఘటనలు జరిగితే చూస్తూ వెంటనే చేసి పెట్టాలని చెప్పి గురమాయించాలి కదా చూస్తే కాబట్టి వాళ్ళు తేల్చుకోమని చెప్పేసి కోరుతా ఉన్నా మీ వైపు మీరు ఉంటారు ప్రజల వైపు పెద్దదారుల వైపు ఉంటారంటే మీ తేల్చాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భం హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు థ్యాంక్ యూ